Praise the lord. నా పేరు ఝాన్సీ రాణి. మేము వైజాగ్‌లో ఉంటున్నాము. నేను యంగ్ పార్ట్నర్‌లో ఉన్నాను. అయితే చిన్నప్పటి నుంచి మా నాన్నగారికి వేరే వేరే ప్రాంతాల్లో ప్రైవేట్‌లో ఉద్యోగం చేస్తడం వల్ల, ట్రాన్స్‌ఫర్ అవ్వడం వల్ల వేరే వేరే ప్రాంతంలో పనిచేస్తూ ఉండేవారు. అలాగే నేను చిన్నప్పుడు స్కూల్ ఏజ్‌లో వేరే వేరే స్కూల్స్‌లో జాయిన్ అవ్వడం, మీడియమ్స్ కూడా మారుతుండేవి. Hindi medium, English medium, Telugu medium అని. అలాగే చాలా చాలా మార్పులొచ్చేవి. ఆ తర్వాత మా నాన్నగారికి ఆ కంపెనీలో ప్రాబ్లమ్స్ వచ్చి ఆ జాబ్ తీసేయడం జరిగింది. అప్పుడు మేము ఫైనాన్షియల్‌గా చాలా స్ట్రగుల్ అయ్యాం. నా చదువు ఇంకా ముందుకు వెళ్తదని అనుకోలేదు. నేను ఇంటర్ వరకు చదువుకున్నాను అప్పుడు. ఆ ఇంటర్ ఫీజు కూడా పే చేయడానికి చాలా స్ట్రగుల్ అయ్యాం. అయితే ఇంటర్ తర్వాత ఇంకా చదువు చదివే పరిస్థితి లేదు. ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం. ఇంట్లో రెంట్ కట్టుకోవడానికి కూడా అయ్యేది కాదు. కరెంట్ బిల్ కట్టుకోవడం కూడా కష్టమయ్యేది. అలాంటప్పుడు చదువుల కోసం ఫీజు పే చేయాలంటే అది అసలు ప్రశ్నే లేదు. అయితే మా అమ్మగారు, మేము అందరం కలిసి చాలా ఇబ్బందులు పడ్డాం. నేను ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీ చదువుకుందామని చాలా ఆశపడ్డాను. 75% కూడా వచ్చింది. అయితే డిగ్రీ చదువుదామని అనుకుంటే నాకు ఫైనాన్షియల్‌గా చాలా ఇబ్బందులో ఉన్నాం. నాతో పాటు చదువుకున్న మా ఫ్రెండ్స్ చాలామంది డిగ్రీ కాలేజ్‌లో జాయిన్ అయ్యి మంచి ఫలితాలు సాధిస్తున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. నేను ఇంత పర్సెంటేజ్ ఉండి కూడా ఇంకా ముందుకు చదువుకోలేకపోతున్నాను అని. అయితే నేను చదువు మీద ఆశ వదిలేసుకున్నాను. అలా 2 ఇయర్స్‌లో నేను చిన్న చిన్న మామూలుగా ఫైనాన్షియల్‌గా ఇంట్లో చాలా కష్టంగా ఉందని మామూలుగా చిన్న షాప్‌లో పనిచేసేదాన్ని. అయితే నాకు సాటిస్ఫాక్షన్ లేదు. నాకు చదువు మీద ఆశ ఉండేది. నేను నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తున్నారు, బాగా చదువుకుంటున్నారు. నేనెందుకు చదువుకోలేకపోతున్నాను? ఈ పరిస్థితి మారదా? ఎప్పటికీ ఇలాగే ఉంటదా? నేను ఇంటర్‌తోనే నా చదువు అయిపోతదా? నేను డిగ్రీ చదవగలనా? ఇలాంటి క్వెషన్స్ చాలా వచ్చేవి నా మైండ్‌లో. డిగ్రీ చదువుదామని మన మన ప్రయత్నం మనం చేస్తాం. ఎంత యూనివర్సిటీకి వెళ్ళి తిరిగొచ్చిన సందర్భాలున్నాయి. ఎందుకంటే మాకు అక్కడ ఫీజు ఎక్కువుండేది. మా దగ్గర అమౌంట్ సరిపోయేది కాదు. అలాగే డిగ్రీ జాయిన్ అవుదామని ప్రయత్నించినా జరిగేది కాదు. ఆ టైంలో వైజాగ్‌లో యూటర్న్ మీటింగ్ జరిగింది. యూటర్న్ మీటింగ్ జరిగినప్పుడు శామ్యూల్ పాల్ దినకరన్ బ్రదర్ వచ్చారు. షారోన్ స్వీటీ సిస్టర్స్ కూడా వచ్చారు. అయితే ఆ మీటింగ్ అయిన తర్వాత యూటర్న్ మీటింగ్‌లో లాస్ట్‌లో ప్రార్థన చేశారు. శామ్యూల్ పాల్ దినకరన్ గారు మాకు ప్రార్థన చేయడానికి ఏం ప్రార్థన చేయాలని అడిగినప్పుడు, మా ఫైనాన్షియల్ కండిషన్ బాగాలేదండి. చాలా ప్రాబ్లమ్స్‌లో ఉన్నాము. ఏ విషయంలో కూడా ఏవి చేయాలన్నా అవ్వట్లేదు. మా పిల్లల చదువుల విషయంలో గానీ, మా ఆర్థిక ఇబ్బందుల వల్ల మా భర్తకు ఉద్యోగం లేదు. మా మమ్మీ ప్రార్థన చేయమని కోరినప్పుడు నేను కూడా చెప్పాను, నా ఎడ్యుకేషన్ విషయంలో లేదు, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, చదువుకోలేకపోతున్నాను, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం, ప్రార్థన చేయండి అని ప్రార్థన కోరినప్పుడు శామ్యూల్ పాల్ దినకరన్ గారు మా కోసం ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు డోర్స్ ఓపెన్ చేశారు. నేను ఎప్పుడు చదువుకుంటాను డిగ్రీ అని అనుకోలేదు. అయితే డిగ్రీ చదవడానికి దేవుడు మార్గం తెచ్చాడు. ఆశ్చర్యరీతిగా డిగ్రీ ఫీజు కట్టుకోవడానికి దేవుడు ద్వారం తెచ్చాడు. నేను ఆ డిగ్రీ చదువుతున్నప్పుడు అసలు నేను ఇంటర్‌లో చదివిన గ్రూప్‌కి, డిగ్రీలో చదివిన గ్రూప్‌కి అసలు సంబంధం లేదు. Jesus calls ఎగ్జామ్స్ కోసం ప్రేయర్ కార్డు ఉంటుంది. చదువుతున్నాను, నాకు జ్ఞానం ఇవ్వు ప్రభా అని ఆ ప్రేయర్ కార్డుని పట్టుకొని నేను ప్రార్థన చేసి అప్పుడు నేను చదవడం స్టార్ట్ చేసేదాన్ని. ఇంటర్ అయిపోయిన తర్వాత 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. అయితే నేను ఇంకా చదువుతాను, చదువు ఎంత కాన్సన్ట్రేషన్ చేసి చదివినా అసలు పాస్ అవుతానో లేదో తెలియదు. అలాంటి పరిస్థితిలో డిగ్రీ మళ్ళీ జాయిన్ అయ్యి అందులో చక్కగా చదువుకోవడానికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యాను. శామ్యూల్ పాల్ దినకరన్ గారికి మెయిల్ పెట్టాను, మీరు ప్రార్థన చేసిన ద్వారా నేను డిగ్రీలో జాయిన్ అయ్యాను, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కూడా పాస్ అయిపోయాను, నా ఫర్దర్ స్టడీస్ కోసం ప్లీజ్ ప్రేయర్ చేయండి అని మెయిల్ పెట్టాను. ఆ మెయిల్ పెట్టిన తర్వాత నాకు జవాబు రాసి పంపించారు. ఏమంటే, ఇప్పటి వరకు దేవుడు మిమ్మల్ని నడిపించాడు, ఇక మీద కూడా దేవుడు మిమ్మల్ని నడిపిస్తారు, ఏమీ భయపడద్దు సిస్టర్ అని శామ్యూల్ పాల్ దినకరన్ గారు మళ్ళీ మెయిల్కి రిప్లై ఇచ్చారు. ఆ తర్వాత నేను సెకండ్ ఇయర్ కూడా ఏ బ్యాక్లాగ్స్ లేకుండా పాస్ అయిపోయాను. థర్డ్ ఇయర్లో కూడా నేను అలాగే మెయిల్ పెట్టినప్పుడు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి ప్రార్థన కోరినప్పుడు నాకు మరలా జవాబు ఇచ్చారు. ఏంటంటే, దేవుడు మీకు సహాయం చేస్తాడు, మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు, డిగ్రీ కంప్లీట్ అవుతుంది మీకు అని చెప్పి మెయిల్ పెట్టారు. అలాగే నేను థర్డ్ ఇయర్లో కూడా ఏ బ్యాక్లాగ్స్ లేకుండా పాస్ అయ్యాను. ఇంటర్తోనే ఆగిపోతుందని నా చదువు నేను అనుకున్నాను. కానీ దేవుడు ఆశ్చర్యకరంగా దేవుని కృప ద్వారా నేను ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేయగలిగాను. అది దేవుని కుమారుడైన శామ్యూల్ పాల్ దినకరన్ గారి ప్రార్థన ద్వారా దేవుడు కృప చూపించారు. ఎలాగైతే నేను యూటర్న్ మీటింగ్స్లో శామ్యూల్ పాల్ దినకరన్ గారి మెసేజ్ విని ఎంతో ఉజ్జీవింపబడి ఎంతో ధైర్యం తెచ్చుకొని ప్రార్థనల ద్వారా ధైర్యం తెచ్చుకొని నేను ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయగలిగాను. అలాగే మీకు కూడా దేవుడు ఎప్పుడు విడిచిపెట్టరు. ఇదే నా ఈ ఎడ్యుకేషన్కి ఎండ్ అనుకోవద్దు, ఎందుకంటే దేవుడు కృపనిస్తారు. నేను ఎలాగైతే కంటిన్యూ చేయగలిగానో, నాకు చాలా డిఫికల్టీస్ వచ్చాయి ఎడ్యుకేషన్లో. నేను చదవలేను, ఈ సబ్జెక్ట్స్ అసలు నాకు అర్థం కావు అనుకున్నా, కానీ నేను చదవగలిగాను.
సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేశాను. అలాగే దేవుడు మీకు కూడా కార్యం చేస్తారు. విశ్వాసం విడిచిపెట్టద్దు. అలాగా Jesus calls prayer ministry ద్వారా దేవుడు నాకు చదువులో సహాయం చేశారు. మంచి జ్ఞానం ఇచ్చి నేను ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి బ్యాక్‌లాగ్స్ లేకుండా నేను పాస్ అవ్వడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆశ్చర్యకరంగా నేను నా డిగ్రీ కంప్లీట్ చేయగలిగాను. నా కొరకు ప్రార్థన చేసిన Jesus calls ministry వారికి, దినకరన్ అంకుల్ కుటుంబానికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
My dear friends, I'm excited to invite you to our Jesus Calls Arunachal Pradesh Prayer Festival.
నా ప్రియమైన స్నేహితులారా, అరుణాచల్ ప్రదేశ్ ప్రార్థనా మహోత్సవాలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించడం నేను సంతసిస్తూ ఉన్నాను.
Some of our friends in Arunachal have invited me to speak on these meetings on November 8th and 9th.
Arunachal ప్రదేశ్లో ఉన్న కొంతమంది స్నేహితులు నవంబర్ మాసం 8వ తారీఖు నన్ను మాట్లాడమని ఆహ్వానించారు.
मेरा नाम नीता थापा है और मेरा 2017 से ये बीचों बीच में हार्निया का गांठ था जो कि बढ़ते ही जा रहा था। तो हम मेडिकल में उसका सर्जरी ये सब के लिए नहीं चाहता था, इसलिए प्रार्थना से रुका हुआ था। बट वो बढ़ते बढ़ते इतना हो चुका था जिसका वजह से हमको डर भी लगता था। तो आज ब्रदर सैमुअल का प्रार्थना का द्वारा जब हम ऐसा दबा के प्रार्थना को विश्वास से रिसीव किया, हीलिंग मिला। अभी यहाँ छोड़ने से कुछ भी नहीं है, चेक कर सकता है लेडीज में भी, यहाँ पे कुछ भी नहीं, खाली हो चुका है ये जगह।
It's going to be at 3 p.m. each day.
అనుదినము సాయంత్రం 3 గంటలకు ఉంటుంది.
So it's going to happen in Roing, Arunachal Pradesh.
అది రోయింగ్ అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతంలో జరుగుతుంది.
You can see this in the flyer and in our website. So please come, and I know we'll richly be rewarded by God's blessings.
మీరు మన ఫ్లయర్లోను వెబ్సైట్లో చూడవచ్చు. దేవుడు ఉన్నతంగా మిమ్మల్ని ఆశీర్వదించడానికి దయచేసి రండి.
See you there.
అక్కడ మిమ్మల్ని కలుసుకోవాలని కోరుతున్నాను.